నగరాల్లో terrace farming, roof garden, మిద్దె తోట పేరుతో వ్యవసాయం కొత్త పుంతలు తొక్కుతోంది. పట్టణ రైతులు పుట్టుకొస్తున్నారు. ఇంటిపైన ఉన్న ఖాళీని పొలంగా మార్చుకొని ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని సంపాదించుకుంటున్నారు. అందుకోసమే మీ నేల తల్లి ప్రతి శుక్రవారం మిద్దె తోటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన మెలకువలేంటో తెలిపేందుకు సిద్ధమైంది. మరి ఈ వారం మిద్దె తోటలో స్థలం సమస్యను అధిగమించే వర్టికల్ పందిరి పద్ధతి గురించి తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారు మిద్దె తోటల నిపుణులు రఘోత్తమరెడ్డి గారు.
మిద్దె తోటల్లో మడులు కట్టుకోవటం ఎట్లా అన్న విషయం మీద రెండో ప్రత్యామ్నాయం ఫైబరు లేదా పనికిరాని వాటర్ కూలరు, వాటర్ కూలర్లను కూడా మనం ఏ విధంగా మడులుగా లేదా బెడ్స్గా మనం వాడుకోవచ్చో గత వారం మనం వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం వర్టికల్ పందిరి లేదా నిలువు పందిరి అనే సబ్జెక్ట్ను మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మిద్దె తోటలు కట్టుకుందాం అనే వాళ్లకు పెద్ద సమస్య ఏమిటంటే అసలు స్పేస్ సమస్య. టెర్రస్ మామూలుగా నూట యాభై గజాల స్థలము లేదా రెండు వందల గజాల స్థలం, రెండు వందల యాభై గజాల స్థలాల్లో ఇండ్లు కట్టుకుంటారు. మామూలుగా ఎక్కువ మెజారిటీ పీపుల్ కట్టుకునే ఇండ్లు ఇంటి అడుగు స్థలాలు అంతే ఉంటాయి. వాటి మీద ఉండే టెర్రస్లు ఎంత అందుబాటులో ఉంటాయంటే ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ల నుంచి పదిహేను వందల స్క్వేర్ ఫీట్లు ఉంటే ఎక్కువ. ఏది ప్రతి ఇంటి మీద టెర్రస్. మనం ఏం చేసినా సరే ఆ టెర్రస్ మీదనే మనం Gardening చేయాలి. నిజానికి సరిపోదు. కూరగాయలు, పండ్లు, పూలు పండించుకోవచ్చు, కానీ ఇతర ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, పసుపు, ధనియాలు, ఇంకా వంటింటి కొన్ని ఈ పోపు దినుసులు, మసాలా దినుసులు ఇవి పండించుకోవాలంటే నిజానికి టెర్రస్ సరిపోదు. కానీ ఉన్న టెర్రస్ను మనమేమి విస్తరించలేం. ఉన్న టెర్రస్ను నూటికి నూరు శాతం వాడుకుంటాం. ఇంకేం చేస్తే మనకు ఎక్కువ స్పేస్ ఇందులో మనం క్రియేట్ చేసుకోవచ్చు అనుకున్నప్పుడు మరో రెండు పద్ధతులు ఉన్నాయి. అందులో వర్టికల్ పందిరి పద్ధతి. మనకు పందిర్లు అనగానే ఇలాగా వేసే పందిర్లు, హారిజాంటల్గా వేసే పందిర్లు మన అందరికీ తెలుసు. ఇది పందిరి అంటారు. అంటే కింద సపోర్ట్స్ ఉంటాయి, నాలుగు నాలుగు వైపులా నాలుగు స్తంభాలు, మనం పైన పందిరేస్తాం. ఈ పందిరికి తీగ జాతులన్నిటినీ బీర, సోర, కాకర, గుమ్మడి, బూడిద గుమ్మడి, పొట్ల ఇట్లాంటి తీగ జాతులన్నీ కూడా మనం పందిళ్ళకు పాకించడం మనకు తెలుసు. టెర్రస్ గార్డెన్లో టెర్రస్ మీద పందిరి వేస్తే మనకు టెర్రస్ పోతుంది, ఆ పందిరి నీడ కింద ఏమీ కావు. మళ్ళీ మనం ఒక పందిరి మీద తీగ జాతిని పాకిస్తే దాని కింద మళ్ళా వేరే పొద జాతి మొక్కలు మనకు అవి సరిగా రావు. బిల్డింగ్ చుట్టూ పైన పారాపిట్ వాల్ ఉంటుంది, అట్లాగా పారాపిట్ వాల్ ఉంటుంది. ఒక మూడు ఫీట్ల హైట్ తోటి బిల్డింగ్ పైన చుట్టూ పారాపిట్ వాల్ పెడతారు. నాలుగు వైపులా ఉన్న ఈ పారాపిట్ వాల్ను సపోర్ట్ తీసుకుని ఈ నిలువు పందిరిని కనుక మనం నాలుగు వైపులా వేసుకోగలిగితే మీరు ఊహించనంత స్పేస్ను మీరు టెర్రస్ మీద క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ల టెర్రస్ గార్డెన్, ఈ టెర్రస్ ఉంది అనుకుంటే మనం ఈ వర్టికల్ పందిరి నాలుగు వైపులా వర్టికల్ పందిరి వేసుకోగలిగితే మరొక నాలుగు వేల స్క్వేర్ ఫీట్ల టెర్రస్ గార్డెన్ను క్రియేట్ చేసుకోవడానికి స్పేస్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. కనుక ఈ నిలువు పందిరి అనే విషయము టెర్రస్ గార్డెన్లలో లేదా మిద్దె తోటల్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. మడులు ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఇటుకలతో కట్టుకున్న మడులే కావచ్చు, ఏ రకం మీరు గ్రో బ్యాగులు ఏర్పాటు చేసుకునే కావచ్చు, లేదా రేపు భవిష్యత్తులో మీరు ఫైబర్ టబ్బులు అందుబాటులోకి వస్తే మీరు ఫైబర్ టబ్బులు అయినా కావచ్చు. ఈ మడుల నిర్మాణం మొదటి దశ. టెర్రస్ గార్డెన్లో మిద్దె తోటలో మడులు కట్టుకోవడం అనేది మొదటి దశ. ఆ మొదటి దశ పూర్తయి మట్టి నింపుకుని మొక్కలు పెట్టుకున్న తర్వాత మీరు రెండో దశ గార్డెన్ నిర్మాణం రెండో దశ మీద దృష్టి పెట్టాలి. అంచెలంచెలుగా మిద్దె తోటను నిర్మించుకోవాలి. మడులు కట్టుకోవడం అయితే ఒకరు ఒకేసారి చేసుకోవాలి, మళ్ళా మళ్ళా మనుషుల్ని పెట్టుకోవడం, మెటీరియల్ తెచ్చుకోవడం కష్టం కనుక. ఆ మడులు కట్టుకోవడం అయితే ఎప్పుడైతే ప్రధాన దశ ముగుస్తుందో ఇప్పుడు మళ్ళా ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మీరు చుట్టూ పారాపిట్ వాల్ చుట్టూ అంటే బిల్డింగ్ పైన చుట్టూ ఈ నిలువు పందిరి వేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. నిలువు పందిరి వేసుకోవడం వల్ల నాలుగు వైపులా ఏమవుద్ది అంటే మీరు అన్ని రకాల తీగ జాతులను మీరు అట్లా సైడ్స్కి అట్లా డబ్బాలు, ఫైబర్ డబ్బాలు పెట్టుకోవచ్చు. అట్లా ఏవైనా బుట్టలు దొరికితే కూడా వాడుకోవచ్చు. కానీ అవి ప్లాస్టిక్ బుట్టలు, పళ్ళ షాపుల వాళ్ళ దగ్గర అలాంటి బుట్టలు కొంచెం డ్యామేజ్ అయినాయి తెచ్చుకొని మనం అట్లా పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ అవి కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి. ఎనిమిది ఏళ్ళు అయింది కనుక ఎండకు ఎండి కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి అవి. ప్లాస్టిక్లు అందుకే వాడకపోవడం మంచిది. ఫైబరు టబ్బులు వాడుకోవచ్చు.
మనం ఆ పారాపిట్ వాల్ చుట్టూ నాలుగు వైపులా కనుక మనం అలాంటి టబ్బులను ఏర్పాటు చేసుకున్నట్టయితే దాదాపు ఒక పది రకాల తీగ జాతులను మనం ఈ చుట్టూ నిలువు పందిరికి మనం పాకించుకోవచ్చు. దానివల్ల ఏమవుద్దంటే ఈ టెర్రస్ మీద మనం తీగ జాతులను పెట్టుకునే అటువంటి అవసరం తప్పి మనం నిలువు పందిరికే అన్ని తీగ జాతులను పెట్టుకున్నట్టయితే మనం ఈ టెర్రస్ మీద అన్ని పొద జాతులు లేదా ఇంక ఇప్పుడు పళ్ళ చెట్లు కూడా మనం ఈ మడుల్లో ఈ ఇట్లాంటి మడిలో మనం పళ్ళ చెట్లను కూడా మనం ఈ మీరు చూస్తున్నారు ఈ గార్డెన్లో చాలా పళ్ళ చెట్లు ఉన్నాయి ఇట్లాంటి మడుల్లో. కనుక మనం ఈ టెర్రస్ మీదనేమో కూరగాయ మొక్కలు, పళ్ళ మొక్కలు పెట్టుకోవచ్చు. నిలువు పందిరికి అన్నీ కూడా మీరు తీగ జాతుల్ని పాకించుకోవచ్చు. కాకర, బీర, సోర, గుమ్మడి, బూడిద గుమ్మడి ఇట్లాంటివన్నీ కూడా మీరు పాకించుకోవచ్చు.
నిలువ పందిళ్లను ఎలా నిర్మించుకోవాలి? పందిళ్ల నిర్మాణానికి ఎలాంటి మెటీరియల్ని వాడాలి?
నిలువు పందిరి ఎట్లా వేసుకోవాలి? నేను మటుకు ఇవి ఈ కర్రలండి, ఇవి టేకు కర్రలు. ఇవి ఒకప్పుడు ఒక అవసరానికి తీసుకుంటే అవి మిగిలిపోయినాయి. ఈ దర్వాజా, పాత దర్వాజా ఫ్రేములు ఇవి యాక్చువల్గా. ఈ పాత దర్వాజా ఫ్రేములను చుట్టూ నాలుగు వైపులా ఈ ఉన్న హైటు ఆరు ఫీట్లు ఉంటాయి. నిజానికి మీరు పది ఫీట్లు పొడవు, పన్నెండు ఫీట్ల పొడవు వరకు కూడా మీరు నిలువు పందిరిని వేసుకోవచ్చు. నాకు ఉన్న మెటీరియల్ అంతే ఉంది కనుక నేను అది వాడాను. కానీ కొత్తగా నిలువు పందిరి వేసుకునే వాళ్ళందరూ పది ఫీట్లు, పన్నెండు ఫీట్ల హైట్ నిలువు పందిరిని కూడా వేసుకోవచ్చు. కూరగాయలు కాయాలే కానీ ఏదైనా స్టూల్ వేసుకుని కూడా మీరు కూరగాయలు తెంపుకోవచ్చు. అయ్యో అంత హైట్ అయింది కూరగాయలు ఎలా అనే సమస్య వస్తే మీరు ఒక స్టూల్ పీడ వేసుకొని కూరగాయలు తెంపుకోవచ్చు. ఇట్లాంటి కర్రలైనా వాడుకోవచ్చు. ఇవి నాలుగు అంగుళాల ఎటు నాలుగు అంగుళాల మందం ఉంటాయి ఇవి. ఇవి టేక్ కనుక ఆ రోజుల్లో కొన్నాం కనుక, ఆ రోజుల్లో టేక్ కనుక ఇవి బజార్లో కొంటే చాలా ఎక్కువ ఖరీదు అవుతుంది. మీరు కర్ర వాడాలి అనుకుంటే వర్షానికి ఎక్కువ డ్యామేజ్ అవ్వని మద్ది, తునికి ఇలాంటివి వాడచ్చు. అవి వర్షానికి కాస్త తడిసినా సరే సంవత్సరాల తరబడి అవి మన్నికగా ఉంటాయి. మీకు కర్ర కోత మిషన్లలోకి వెళ్ళి మీరు అడిగితే చెప్తారు వాళ్ళు. కొన్ని రకాలు తొందరగా పోతాయి. కర్ర వాడుకోదలుచుకుంటే మద్ది, తునికి, విప్ప ఇట్లాంటివి వాడుకోవాలి. టేక్ కూడా వాడుకోవచ్చు కర్ర పోల్సే కనుక వాడుకోవాలనుకుంటే. లేదు ఐరను హ్యాంగ్లర్స్, పైపులు, జిఐ పైపులు మీకు రెండు అంగుళాల జిఐ పైపులు చక్కగా వాడుకోవచ్చు. జిఐ పైపులు తెలుసు కదా మీకు, వాటరు ఇంజన్లకు, కరెంట్ మోటార్లు, ఆయిల్ ఇంజన్లకు డెలివరీ పైపులు ఉంటాయి కదా, అలాంటి అలాంటి పైపులను కూడా మీరు నిలువు స్తంభాలుగా మీరు వాడుకోవచ్చు. ఆ స్తంభాలను పారాపిట్ వాల్కు మనం బంధించాలి. పారాపిట్ వాల్ మూడు ఫీట్లు ఉంటుంది కదా హైట్, కింద మనం రూఫ్ మీద పోల్ను ఆ పారాపిట్ వాల్ పక్కకు పెట్టుకొని ఒక రెండు మూడు హోల్స్ డ్రిల్ మిషన్ తోటి మనము ఈ పైపులకు పది ఫీట్ల పైపు, ఈ పైపుకి పారాపిట్ వాల్ దగ్గర కనీసము సో ఇలాగా ఇక్కడొకటి, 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 అంటే ఈ మూడు ఫీట్ల వాల్కి మూడు హోల్స్ చేసుకోవాలి, పైపుకు మూడు హోల్స్ చేసుకోవాలి. ఎందుకు? పారాపిట్ వాల్కి ఇది పారాపిట్ వాల్ను సపోర్ట్ తీసుకుని ఈ స్తంభం గట్టిగా దాన్ని మనం బంధింపచేయాలి. కనుక డ్రిల్ మిషన్తో ఈ పైపుకు మూడు హోల్స్ వేసి మనం నట్ బోల్ట్ ఫిట్టింగ్ చేసినట్టయితే మీకు ఇది ఈ పైపు గాలి దుమారాలకి ఈ పైపు ఏమి కదలదు, చాలా ఫిట్ అవుతాయి. ఇట్లా మీరు పది ఫీట్ల దూరానికి ఒక పైపును ఆ పారాపిట్ వాల్కు బిగించుకొని చుట్టూ పది ఫీట్లకు ఒకటి చొప్పున మీరు క్యాలిక్యులేట్ చేసుకుని ఎన్ని పడతాయి పైపులు, అన్ని పైపులను మీరు కట్ చేయించుకొని పైపులైనా వాడచ్చు, వి ఆకారంలో ఉండే ఐరన్ హ్యాంగ్లర్స్ అయినా వాడచ్చు. ఐరన్ హ్యాంగ్లర్స్ అయితే కొంచెము పెద్దవి వాడ మంచిది, ఎందుకంటే పందిరి గాలి దుమారానికి వంగిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక హ్యాంగ్లర్స్ వాడినప్పుడు వి ఆకారంలో ఉండే హ్యాంగ్లర్స్ను ఛానల్స్ అంటారు వాటిని, ఛానల్స్ను వాడితే మీరు కాస్త దృఢమైన వాటిని, పెద్ద సైజు వాటిని ఎన్నుకోవాలి. పైపులు జిఐ పైపులు అయితే రెండు రెండు అంగుళాల పైపులను కూడా మనం వాడుకుంటే అవేమీ వంగిపోవు. అట్లా చుట్టూ మీరు పారాపిట్ వాల్ చుట్టూ కొలత తీసుకుని ఎన్ని పడతాయి పోల్స్, పది ఫీట్లకు ఒక పోల్స్ సరిపోతుంది, ఎన్ని పోల్స్ పడతాయి అనేది మీరు క్యాల్కులేట్ చేసుకుని కింది సైడు ప్రతి పోల్కు నిర్దేశిత కొలతలల్లో మీరు మూడు హోల్స్ వేయించుకోవాలి. వెల్డర్ దగ్గరనే ఆ పైపులకు హోల్స్ వేయించుకోవాలి. ఇక్కడికి తెచ్చిన తర్వాత అదే హోల్స్ నిలబెట్టి పైపు నిలబెట్టి ఆ పాత హోల్లోనే ఆ గోడకు కూడా మీరు ఒక డ్రిల్ మెషిన్తో హోల్ వేసుకోవాలి. అప్పుడు పెద్ద కీలలు కానీ లేదా నట్ బోల్ట్ ఫిట్టింగ్ గోడకు అవతలి వైపు హోల్ పడుతుంది, మీరు నట్ బోల్ట్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఆ పని అంతా కూడా మీకు మనం చేసుకోలేము, ఈ వెల్డింగ్ షాప్ల వాళ్ళు మనం వాళ్ళతో మాట్లాడుకుంటే అంటే ఇది మిద్దె తోట కట్టుకోవడంలో రెండో దశ నిర్మాణం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనం పక్కా మడులు కట్టుకోవటం మొదటి దశలో ఎంత ఇంపార్టెంటో, ఒక్కసారి మనం నిలువు పందిరి చుట్టూ కట్టుకుంటే సంవత్సరాల తరబడి ఉండాలి కనుక కొంచెం ఖర్చు పెట్టి హ్యాంగ్లర్స్ కొనుక్కొని కట్ చేయించుకుని హోల్స్ వేయించుకుని వాళ్ళని రమ్మని ఈ గోడలకు కనుక ఫిట్ చేయమంటే వాళ్ళు ఫిట్ చేస్తారు. కింద హోల్స్ వేసేటప్పుడే పైపులకు కానీ హ్యాంగ్లర్స్ కానీ హోల్స్ కింద మూడు హోల్స్ వేస్తాం పారాపిట్ వాళ్ళకు బంధించడానికి. ఈ మూడు హోల్స్ కాకుండా మూడు ఫీట్ల హైట్ నుంచి పైకి ఇంకొక ఆరు ఫీట్లు ఉంటుంది కదా, ఇలాగా మళ్ళా హోల్స్ వేసుకోవాలి. పారాపిట్ వాళ్ళు పొడుగుతా ఫీటు దూరానికి ఒక హోలు, ఫీటు దూరానికి ఒక హోలు వేసుకున్నట్టయితే మీరు ఈ సైడ్ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆరు, ఈ గోడ మీద నుంచి ఆరు ఫీట్ల హైట్ ఉంటుంది కనుక పందిరి ఫీటుకు ఒకటి ఇలా చూడండి, ఈ గోడ దగ్గర నుంచి ఈ తీగ ఇలాగ అక్కడి నుంచి ఇక్కడ దాకా మీరు ఒక ప్రతి ఈ పోల్స్ అన్నిటికీ కట్టుకుంటూ ఒక తీగను కట్టుకొని ఫీటు దూరానికి ఇంకొక తీగను కట్టుకుని ఇంకొకటి తీగను ఫీటు దూరానికి కట్టుకొని ఇక్కడ కూడా కట్టుకోవాలి. అంటే ఇప్పుడు మా దీని హైట్కి ఇక్కడ నాలుగు తీగలు కట్టాం. అలాగే ఎంత హైట్ పోతే ఫీట్ హైట్కి ఒకటి చొప్పున తీగలు కట్టుకోవాలి. ఇవి ఏమిటంటే ఇన్సులేషన్ ఉన్నటువంటి తీగలు. ఇవి పైన ఇన్సులేషన్ ఉంది, లోపల ఇవి ఐరన్ తీగలు, ఇవి జిఐ తీగలు. ఇవి చిలుం పట్టవు, సంవత్సరాల తరబడి ఆగుతాయి. ఈ తీగలు ఎందుకంటే మొక్కలు పాకడానికి. ఈ తీగలు కట్టిన తర్వాత ఫీటు దూరానికి ఫీటు హైట్ ఒకటి చొప్పున తీగలు చుట్టూ కట్టుకోవాలి. నాలుగు వైపులా ఇట్లాంటి బెండల్స్ షాపుల్లో, ఐరన్ హార్డ్వేర్ షాపుల్లో ఈ తీగలు దొరుకుతాయి. బట్టలు ఎండేసుకోవడానికి కూడా వీటిని వాడుతుంటారు. బట్టలు ఎండేసుకోవడానికి, పిండిన ఆరేసిన బట్టలు ఆరేసుకోవడానికి అదే తీగను మనం వాడాలి. కనుక ఈ పారాపిట్ వాల్ నుంచి ఆరు ఫీట్ల హైట్ ఉంటే ఆరు తీగలు కట్టుకోవాలి. కింద అక్కర్లేదు, కింద ఏం పారాపిట్ వాల్ ఉంది కనుక మనం ఏం కింద తీగలు కట్టక్కర్లేదు. ఇలా మీరు కొబ్బరి తాళ్ళు దొరుకుతాయి, కొబ్బరి నులక షాపుల్లో, అదే షాపుల్లో దొరుకుతాయి. ఇట్లా నిలువు, ఇలా నిలువు కూడా ఒక్కొక్క ఫీట్ దూరానికి మీరు ఇట్లా నిలువు కట్టినట్టయితే సో పందిరి చిక్కగా ఉంటుంది. మొక్కలు అవి ఆ క్రీపర్స్ కనుక అవి పట్టుకుని వాటి సాయంతో పట్టుకుని మొత్తం పందిరంతా కూడా పాకుతాయి. టెర్రస్ యొక్క పరిమితిని అధిగమించడానికి మనం ఈ విధమైనటువంటి ఉపాయం చేసి ఈ విధంగా మనం నిలువు పందిరి లేదా వర్టికల్ పందిరి మనం వేసుకున్నట్టయితే మన మిద్దె తోట నిర్మాణం రెండో దశ పూర్తి అవుతుంది.
మళ్ళీ ఒకసారి మనం నిలువు పందిరి వేసుకోవడానికి మరొకసారి నాలుగు మాటలు ఏమిటంటే, మీరు చుట్టూ పారాపిట్ వాల్ చుట్టూ కొలత తీసుకుని పది ఫీట్లకు ఒకటి చొప్పున, పది ఫీట్ల దూరం, పది ఫీట్ల హైటు, పది ఫీట్ల చొప్పున ఎన్ని పడతాయి ఒక లెక్క. ప్రతి పోల్ ఎంత ఉండాలి? పది ఫీట్లు ఉండాలి. పర్వాలేదు, తెంపుకోవచ్చు, కాయలు తెంపుకోవచ్చు. మనం ఆరు ఫీట్లు ఉంటాం, ఇంకొక మూడు ఫీట్ల పీట వేసుకుంటే మనం అంత హైట్ ఉన్న పందిరికి కూడా కూరగాయలు తెంపుతాం. మాకు ఇవి తక్కువ హైట్ కర్రలు ఉన్నాయి కనుక నేను ఇవి వాడాను, కానీ మీరు పది ఫీట్ల హైట్ దాకా కూడా వేసుకోవచ్చు. ఎన్ని పోల్స్ పడతాయి? మీరు గుండ్రని జిఐ పైపులు వాడినా వాడచ్చు, లేదా ఛానల్స్ వాడుకున్నా వాడుకోవచ్చు. ఏవైనా సరే కాస్త దృఢమైనవి మందవి వాడుకోవాలి. అట్లా ఎన్ని పోల్స్ పడతాయి లెక్క వేసుకోండి. తీగలు కూడా ఆరు వరుస తీగలు కడతాం కనుక చుట్టూ కొలత ఎంతో వేసుకుని ఆరు వరుసల తీగలకు మీరు లెక్క వేసుకుని వాళ్ళ దగ్గర బెండల్స్ కొనుక్కొచ్చుకోండి. అట్లాగే మీరు గోడకి వాల్కును పోల్కు మీరు బంధించడానికి నట్ బోల్ట్స్ ఉంటాయి, కొలతలు. ఎంత మా ఎంత పొడవున్న నట్ బోల్ట్ అయితే మీకు గోడ అవతలికి ఇవతలికి అందుద్దో మీరు అది చూసుకొని మీరు అట్లాంటివి కూడా లెక్క వేసుకోవాలి. ఒక్కొక్క దానికి మూడు పడతాయి, ఒక్కొక్క పోల్కు మూడు నట్ బోల్ట్స్ పడతాయి. గట్టిగా బంధించాలి. మూడు తప్పనిసరి వేయాలి, రెండు వేయకూడదు. రెండు వేసి ఇటు అటు కాస్త నిలువు ఊగుతుంటుంది, మూడు వేయండి. ఎన్ని పోల్స్ ఉంటే అన్ని మూడులు వేసుకోండి, నేవి నట్ బోల్ట్స్. తీగలు ఆరు వరుసలు, చుట్టూ కొలత ఎంత ఉందో ఆరు వరుసలు వేసుకోండి. సో అది మీకు వెల్డరు, వెల్డింగ్ షాప్ వాళ్ళు వచ్చి మీకు చక్కటి మన్నికైన దృఢమైన పందిరి, నిలువు పందిరి వేసి పెడతారు. దోసతో సహా, సోరతో సహా, బూడిద గుమ్మడితో సహా ఏ రకమైన తీగ జాతులు, బచ్చలి. ఇక్కడ ఇది ఏంటంటే ఇది తీగ బచ్చలి, ఇక్కడ మీకు కనపడేది తీగ బచ్చలి. తీగ బచ్చలి ఉంది, బీర ఉంది, కాకర కూడా ఉంది. దీనివల్ల మీకు ఎంతో స్పేస్, మనము లేని చోట స్పేస్ క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మనం నా వర్టికల్ పందిరి వేసుకుని మనం తీగ జాతులను చుట్టూ తీగ జాతులు పెంచుకున్న తర్వాత మనం మధ్యలో నిలబడి నాలుగు వైపులా చూస్తే మీకు ఎటు చూసినా సరే మీకు నాలుగు వైపులా పది ఫీట్ల హైట్ తోటి మీకు గార్డెను, తోట చాలా పచ్చగా కనిపిస్తుంటుంది. తెల్లవారు లేచి మనం గార్డెన్లోకి వస్తే ఎటు చూసినా సరే పచ్చదనం కనిపించడం వల్ల కళ్ళ ఆరోగ్యానికి చాలా దోహదం చేస్తుంది. పచ్చదనం అనేది మన కళ్ళ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. చూడడం ద్వారా కూడా కంటికి ఇంపుగా, కంటికి ఆహ్లాదకరంగా ఏదైతే కనపడుతుందో అది కంటి ఆరోగ్యానికి మంచిది. తద్వారా మన మానసిక ప్రశాంతతకు కూడా ఈ గ్రీనరీ దోహదపడుతుంది. మన టెర్రస్ మధ్యలో నిలబడ్డప్పుడు ఈ నాలుగు వైపులా ఉన్నటువంటి నిలువు పందిరిని చూసుకుంటే, పచ్చదనాన్ని చూసుకుంటే మనకు ఆ కాంక్రీట్ జంగలి కనబడకుండా మనం నిజంగానే హరిత అరణ్యంలో ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. నిలువు పందిరి వల్ల మరొక బెనిఫిట్ ఏమిటంటే నాలుగు వైపులా పది ఫీట్ల హైట్ తోటి పందిరి ఉంటుంది కనుక, నిలువు పందిరి ఉంటుంది కనుక గాలి ధూమారాల నుంచి కూడా మన తోటకు కొంత సేఫ్టీ దొరుకుతుంది. కాస్త గాలి కొట్టును ఈ నిలువు పందిరి కాస్త ఆపుతుంది. మన గార్డెన్లో ఉన్నటువంటి ఇప్పుడు బాగా పెరిగిన బొప్పాయి చెట్లు, ఇతర పళ్ళ చెట్లు అవి కొంచెం పడిపోకుండా ఉండడానికి మనకి నిలువు పందిరి బయట నుంచి వచ్చే గాలిని నిలువరిస్తుంది. ఇట్లా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. స్పేస్ను ఎంత టెర్రస్ ఉందో దానికి నాలుగంతల టెర్రస్ను పరోక్షంగా మనం క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. నాలుగు వైపులా పది ఫీట్ల హైట్తో గ్రీనరీ ఏర్పడుతుంది. గ్రీనరీ వల్ల కళ్ళకి మనసుకు కలిగే లాభాలు ఉంటాయి. గాలి కొట్టును నాలుగు వైపుల నుంచి గార్డెన్కు సోకే గాలి ధూమారాలను కూడా కాస్త తట్టుకుంటా త నివారిస్తుంది. పదహారు పదిహేడు తీగ జాతులు ఉన్నాయి కూరగాయ మొక్కల్లో పెంచుకోవడానికి. గుమ్మడి, బూడిద గుమ్మడి, సోర, బీర, కాకర, పొట్ల, అలసంద, దోస, ఇట్లా బచ్చలి, తీగ బచ్చలి, మీరు ఇవన్నీ కూడా ఈ మిద్దె తోటలో పెట్టుకోకుండా ఈ నిలువు పందిరికే పాకించుకోవటం వల్ల మీరు మనకు ఊహించని విధంగా మనకు గార్డెన్ పెరుగుతుంది అన్నమాట. నిలువు పందిరి వేసుకోవటం. మనం అడ్డ పందిరి వేసుకోవటం వల్ల నీడ ఏర్పడి నీ పందిరి కింద ఏం మొక్కలు అవ్వవు కనుక దానికి ప్రత్యామ్నాయం సో నిలువు పందిరి వేసుకోవటం. నిలువు పందిరికి మీరు అన్ని రకాల తీగ జాతుల్ని కూడా మీరు పాకించుకోవచ్చు. సో అది పెద్ద ఖర్చు ఏమి కాదు నిజానికి. సో ఇట్లా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ వర్టికల్ పందిరి గురించి మనం కొంత మాట్లాడుకున్నామండి. మనం వచ్చే వారం మరొక అంశంతో మళ్ళా కలుసుకుందాం.
వర్టికల్ పందిళ్లపైన పూర్తి అవగాహన వచ్చింది కదా. మరో వారం మరో అంశంతో మీ ముందుంటాను. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.